ఈరోజు మన టాపిక్ వచ్చి కీళ్ల నొప్పులు.
రైట్.
అసలు కీళ్ల నొప్పులు అనేవి ఎందుకు వస్తాయి, ఏ వయసు వారికి వస్తాయి, క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారా?
రైట్. అంటే కీళ్ళ నొప్పులు ఎందుకు వస్తాయి అనేది తెలుసుకునే ముందు అసలు కీలు అంటే ఏంటి, దాని నిర్మాణం ఏంటి, ఎలా ఉంటుంది అనేది ఒకటి అవగాహన ఉంటే తర్వాత మనం కీళ్ళు ఎన్ని రకాలు ఉంటాయి, వాటిల్లో నొప్పులు ఎవరెవరికి వచ్చే అవకాశం ఉంటుందో వాటి గురించి మనం తెలుసుకుందాం.
ఓకే.
సహజంగా కీలు అనగానే మనకి జాయింట్, జాయింట్ అంటే రెండు ఎముకలు, బోన్స్ జాయింట్ దగ్గర ఒక జాయింట్గా ఫామ్ అవుతుంది. దానికి అనుసంధానంగా లిగమెంట్స్ కానివ్వండి, టెండాన్స్ కానివ్వండి, మజిల్స్ కానివ్వండి, రెండు కలిపి ఈ రెండు ఎముకల జాయింట్స్ని చివర్లని కలిపి ఉంచేది ఒక జాయింట్. దాన్ని ఆయుర్వేదంలో సంధి అంటాం, సందులు లేదా సంధి అంటాం.
ఓకే.
అంటే ఈ జాయింట్ ఫార్మేషన్ జరిగేటప్పుడు ప్రతి బోన్కి కూడా బోన్ టిష్యూ ఒకటి ఉంటుంది. మనకి ఎముక ఎలా అయితే ఉంటుందో బోన్ ఎండింగ్స్ వచ్చేటప్పటికి ఎపిఫైషియల్ ప్లేట్స్ అని ఉంటాయి. అవి ఏం చేస్తాయి, అక్కడ క్యాప్సూల్ లాగా కార్టిలేజ్ టిష్యూని కానివ్వండి, లేదా కొంత క్యాప్స్ లాగా ఫామ్ అవటము, అక్కడి నుంచి సైనోవియల్ ఫ్లూయిడ్ రావటము, ఈ సందుల మధ్య అంటే జాయింట్స్ మధ్యలో ఫ్రిక్షన్ లేకుండా, ఎందుకంటే రెండు కూడా బోన్స్ కాబట్టి హార్డ్ టిష్యూ కాబట్టి మనం మూమెంట్స్ చేస్తున్నప్పుడు లేదా నడిచేటప్పుడు మోకాళ్ళ దగ్గర కానివ్వండి, నడుము దగ్గర కానివ్వండి, చేతులు మూమెంట్ చేస్తున్నప్పుడు ఎల్బో జాయింట్, షోల్డర్ జాయింట్, లేదంటే మణికట్టు దగ్గర మనం ఫింగర్స్ చేతులతో రాసేటప్పుడు ఇచ్చే మూమెంట్స్ కానివ్వండి, ఈ ప్రతి మూమెంట్లో కూడా సాఫ్ట్ మూమెంట్ ఉండటం కోసం, ఫ్రిక్షన్ లేకుండా ఉండటం కోసము అక్కడ సైనోవియల్ ఫ్లూయిడ్ అనేది రావటం జరుగుతుంది. అది కొంచెం మనకి లిక్విడ్ అంటే కొంచెం సెమీ సాలిడ్, కొంచెం కుషన్ లాగా ఉంటుంది అనమాట. సో అది ఉండటం వల్ల మనకి మూమెంట్స్ అన్నీ కూడా చాలా స్మూత్గా జరుగుతాయి.
ఓకే.
అయితే ఇక్కడ తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే సహజంగా కీళ్ళల్లో అంటే జాయింట్స్ దగ్గరకు వచ్చేటప్పటికి బ్లడ్ సర్క్యులేషన్ అనేది కాస్త డిఫ్యూజ్గా ఉంటుంది.
ఓకే.
అంటే ఇప్పుడు రక్తనాళాలు మనం బ్లడ్ ఇలా కట్ చేయంగానే మనకి చర్మం పైన అయితే బ్లడ్ వస్తుంది, మజిల్ దగ్గర వస్తుంది. అట్లానే బోన్ జాయింట్స్ దగ్గర అనేది చాలా ఆర్గాన్స్ అంటే టిష్యూస్ అన్ని, అంటే మన మజిల్స్ కానివ్వండి, tendons, ligaments, bony tissue, bony టిష్యూలో కూడా రెండు రకాలు మూడు రకాలైనటువంటి బోనీ టిష్యూస్ ఉండటము, ఇట్లా ఎక్కువగా మల్టిపుల్ కాంపోనెంట్స్ ఉండటం కారణంగా అది ఒక కాంప్లెక్స్ స్ట్రక్చర్ కింద చెప్పుకోవచ్చు.
ఓకే.
సో ఇలాంటి కాంప్లెక్స్ స్ట్రక్చర్లో సహజంగా అనేక రకాల కారణాల వల్ల నొప్పులు వచ్చేదానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే మనం రోజువారీ చేసేటువంటి యాక్టివిటీస్, మనం ఏ పనైనా చేయాలన్నా మనం వాకింగ్, ఒక ప్లేస్ నుంచి ఇంకొక ప్లేస్కి వెళ్ళాలంటే నడిచేదానికి అవకాశం. అలానే మన చేతులతో కూడా రోజువారీ చేసే పనులు కానివ్వండి, ఉదయం లేచిన దగ్గర నుంచి రాత్రి పడుకోపోయే వరకు మనం అనేక రకాలైనటువంటి పనులు చేతులతోనే చేస్తాం. అంటే ఈ చేతుల మూమెంట్స్ అనేవి చాలా అవసరం. రిపీటెడ్గా చాలా యాక్షన్స్ చేస్తాం.
అవునండి.
సో అంతేకాకుండా మన బాడీలో ఉండేటువంటి అన్ని జాయింట్స్లో కూడా ఒక్కొక్క జాయింట్కి ఒక్కొక్క రకమైనటువంటి మూమెంట్స్ ఉన్నాయి. అంటే ఇప్పుడు ఉదాహరణకి షోల్డర్ జాయింట్ తీసుకుందాం. ఈ షోల్డర్ జాయింట్ని బాల్ అండ్ సాకెట్ జాయింట్ అంటాం, అంటే బంతి కింద కీలు అంటాం.
ఓకే.
అంటే అక్కడ షోల్డర్ క్యాప్సూల్ ఇట్లా ఉంటే ఇది బంతిలాగా లోపల తిరిగేదానికి అవకాశం ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఈ క్యాప్సూల్ లోపల అంటే ఇప్పుడు మనం ఈ చెయ్యిని త్రీ సిక్స్టీ డిగ్రీస్ గుండ్రంగా తిప్పచ్చు.
ఫ్రీగా. హ్మ్.
కానీ అదే మనం ఎల్బో జాయింట్, ఈ ఎల్బో జాయింట్ హింజ్ జాయింట్ అంటే మన డోర్ ఎలా అయితే కొంచెం ఒక one eighty degrees ninety degrees తిరిగేదానికి అవకాశం ఉంటుందో అంతవరకే మనం మూమెంట్ చేయడానికి అవకాశం ఉంటుంది, నైంటీ డిగ్రీస్ లేదా ఫార్టీ ఫైవ్ డిగ్రీస్.
హ్మ్. హ్మ్.
ఆ విధంగానే మన ఈ మూమెంట్స్ కూడా ఫింగర్స్ కానీ ఈ joints, elbow joint, wrist joint, ఇట్లాంటి మూమెంట్స్ అన్నీ కూడా నిర్దిష్టంగా కొంత కొంత ఉన్నాయి. సో ఇట్లాంటివి ఉన్నప్పుడు మనము డిఫరెంట్ పొజిషన్స్లో, రాంగ్ పొజిషన్స్లో లేదా ఎక్స్ట్రీమ్ పొజిషన్స్లో మనం ఈ వాడిన జాయింట్స్ని మూమెంట్ ఇచ్చినప్పుడు, లేదా కొన్ని రకాలైనటువంటి దెబ్బలు తాకినప్పుడు, లేదు కొన్ని రకాలైనటువంటి ఇన్ఫెక్షన్స్ వచ్చినప్పుడు, లేదు కొన్ని రకాలైనటువంటి వ్యాధులు అంటే ఫీవర్స్ కానివ్వండి, లేదంటే కొన్ని రకాల ఎస్టీడీ అంటే సెక్షువల్లీ ట్రాన్స్మిటెడ్ డిసీజెస్ ఉన్నా అట్లాంటి వాళ్ళల్లో కూడా ఈ జాయింట్ పెయిన్స్ అనేది చూసేదానికి అవకాశం ఉంది.
హ్మ్. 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 ఓకే.
రకరకాల పెయిన్స్ అంటే వెయిట్ బేరింగ్ జాయింట్స్ అంటాం, అంటే మనం నా మన శరీర బరువుని భరించేటువంటివి.
ఓకే. హ్మ్.
లైక్ ఉదాహరణకి నడుము దగ్గర మనం హిప్ జాయింట్ అంటాం కదా, హిప్ జాయింట్ అది మన తొడ దగ్గర ఉండే ఎముకలు,
హ్మ్. తొంటి ప్లేస్‌లో ఉండేవి.
అదేవిధంగా మోకాలు, యాంకిల్ జాయింట్స్, ఇవన్నీ కూడా మనం బరువు తీసుకునేటువంటి జాయింట్స్, ఇవన్నీ కూడా బిగ్ జాయింట్స్ కొన్ని.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలానే మన వేళ్ళ మధ్యలో ఉండేటువంటివి, ఫింగర్స్లో ఉండేటువంటి ఈ జాయింట్స్, ఈ జాయింట్స్ అన్నీ కూడా చిన్నవి స్మాల్ జాయింట్స్.
హ్మ్.
సో కొన్ని రకాలైనటువంటి వ్యాధుల్లో పెద్దగా అంటే ఆస్టియో ఆర్థరైటిస్ కానివ్వండి, అట్లాంటివి అంటే వెయిట్ బేరింగ్ జాయింట్స్లో ఎక్కువగా చూస్తాం.
హ్మ్. ఓకే.
సో కొన్ని ఇన్ఫెక్షన్స్ కానివ్వండి, కాస్త దెబ్బ తగలటం కానివ్వండి, వేరే వేరే కారణాల్లో ఉన్న వాటిలో వేరే జాయింట్స్లో ఇట్లా ఏ కారణం చేత ఎక్కడ ఓ దెబ్బ తాకింది లేదా వేరే కారణం ఏంటి, దాన్ని బట్టి మనకి అనేక రకాలుగా ఈ జాయింట్స్లో పెయిన్ వచ్చేదానికి అవకాశం ఉంది.
ఓకే.